వ్యవధిలో కనుక అంటే మనకి ఇది వచ్చేసరికి 7/10/2024న స్ప్రే చేస్తే, సో ఇది 14వ తారీఖు, అంటే 7 రోజుల వ్యవధిలోనే మొక్క ఒక బుట్టాకారంలో వచ్చింది. సో ఈ మొక్కకి ఈ మొక్కకి డిఫరెన్స్ గమనిస్తే, సో ఇదేమో మనకి ఎలా ఉందో చూడండి, ఏదో మొక్క నిలబడి ఉందంటే ఏదో నిలబడి ఉంది. సో ఎక్కడా సైడ్ బ్రాంచెస్ కానీ కొమ్మలు కానీ అసలు ఎక్కడా లేవు. సో కానీ ఇక్కడ మొక్క ఎంత హెల్దీగా ఉందో చూడండి ఒకసారి నా బ్యాక్గ్రౌండ్లో. సో ఇలా రావాలి, ఒక కోడి పెట్ట ఆకారంలో వచ్చింది చూడండి, కింద నుంచి ఒక బుష్ ఆకారంలో బుట్టాకారంలో వచ్చి మొక్క అనేది ఇక్కడ నుంచి మీకు ఇంకా తిరుగుండదు. సో Harrier కొట్టిన తర్వాత 30 నుంచి 40 రోజుల వ్యవధిలో కనుక కొట్టే ఇగో ఈ టైప్లో మీకు వస్తూనే ఉంటుంది. సో మొక్క అనేది రోజుకు ఒక రకంగా మనకి ఎక్కడా కూడా మొక్క అనేది నిలబడి ఆగిపోయిందంటే మన మిరప మొక్క ఖచ్చితంగా ప్రమాదంలో ఉన్నట్టు. సో నమస్తే నీ కమల్ని 23, 2025 Warangal, Mahabubabad, Kurnool, Aiza, Raichur, Yemmiganur, Adoni, Vinukonda నుంచి స్టార్ట్ చేస్తే ఎవరైతే ముందుగా పెంచుకున్నారో ఆల్రెడీ మిరప మొక్క పెట్టి 10-15 రోజులు అవుతుందో వాళ్ళందరూ అడగడం జరుగుతుంది, అన్న ఒక వీడియో చేయన్న, ఒక మంచి షెడ్యూల్ ఇవ్వన్నా అని చెప్పి అడుగుతా ఉన్నారు. కొంతమంది రైతులు అన్న ఏం స్ప్రే చేయమంటావు, మొదటి స్ప్రే అన్న 10 రోజులు అవుతుంది, కొంత ఎర్రబడి ఉన్నాయి అని చెప్పి కొంతమంది రైతులు అడగడం జరుగుతుంది. సో వాళ్ళందరి కోసం ఒక ఇన్ఫర్మేషన్ ని మళ్ళీ ఒక 40 రోజుల వరకు కూడా ఒక షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి ఫాలో అవుతే ఖచ్చితంగా మీరు తిరుగు లేకుండా ముందుకెళ్లే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది 25-26 సీజన్లో. సో ఎందుకంటే మిరప ధరలు ఖచ్చితంగా ఈ సంవత్సరం కలిసే అవకాశం ఉంటుంది. మీరు మంచి పంట తీయండి. సో ఖచ్చితంగా మీరు ఈ సంవత్సరం మంచి జరిగిద్ది. సో అది నేను గ్యారంటీ ఇవ్వగలను. ఎందుకంటే 50% వరకు కూడా ఇప్పటికీ పతనమైన పరిస్థితుల్లో సో క్వాలిటీ క్వాంటిటీ తగ్గినప్పుడు సో ఆటోమేటిక్గా ధరలు పెరగడం జరుగుతూ ఉంటుంది. సో అందుకోసం మీకు 15 క్వింటాలు పండితే అసలు గిట్టుబాటు అవ్వదు. 25 క్వింటాలు ఎక్కడా కూడా తగ్గకుండా ప్రయత్నించండి. 100కి 200% మీరు ఈ సంవత్సరం సక్సెస్ని చూస్తారు. సో మిమ్మల్ని చూసి మళ్ళీ నలుగురు ఈ సంవత్సరం మళ్ళీ కూడా కొత్త వాళ్ళు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో అందుకని ప్రతి ఒక్క రైతు కూడా ఈ 2025-26 సీజన్లో మంచి జరగాలని, సో టాపిక్లో వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, సో గతంలో ఏదైతే మనం వీడియోస్ చేసామో ఆ వీడియోస్ని చూసి మళ్ళీ ఫోన్ చేస్తూ ఉన్నారు. సో అలా కాకుండా ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మీకు ఈ వీడియో మీకు అంకితం చేయడం జరుగుతుంది. మొదటిగా మనకి స్ప్రేయింగ్ విషయానికి వెళ్తే గనక మనం 10 రోజుల నుంచి 15 రోజుల వ్యవధిలో లేదంటే కనుక అంత ఉధృతంగా లేదు, సో బాగానే ఉంది, మొక్క బాగానే ఉంది, గ్రోత్ ఉంది, అంతా బాగానే ఉంది అనుకుంటే 15 రోజులు 20 రోజుల వరకు కూడా అసలు స్ప్రేయింగే అవసరం లే వాస్తవంగా మాట్లాడితే. కానీ వర్షాలు అధికంగా పడి సో ఆకులు మొత్తం కూడా ఎరుపు డాలుగా అయిపోయి మొక్క అంత హెల్తీగా అనిపించట్లేదు, నీరసంగా కనపడుతుంది అనుకున్నప్పుడు మాత్రమే మనం మొదటి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే తెల్లదోమ ఏదన్నా కనపడుతుంది, సో ఆల్రెడీ కొంచెం త్వరగా మనకి రావాలి చేతికి అనుకుంటే కనుక మొదటి స్ప్రే అనేది 20 రోజుల లోపులోనే మనం ఖచ్చితంగా స్ప్రే చేయాల్సి ఉంటుంది. అంటే మీరు అవసరాన్ని బట్టి ఇక్కడ స్ప్రే చేయండి. 10 రోజులకి చేస్తారా, కనీసం వారం 10 రోజుల్లో ఒక స్ప్రే పడాలి. సో కానీ అది కొట్టాలా వద్దా అనేది మీ అవసరాన్ని బట్టి చేయండి. ఎందుకంటే ఎక్కడ మనకి 10 రోజులు కలిసి వచ్చినా బాగానే ఉంటుంది, కానీ కొట్టకపోయినా పర్లేదులే ఏం కాదులే అని చెప్పి ఊరిక రోడ్డు మీద చూసి వచ్చామంటే ఖచ్చితంగా నష్టపోతాం. ఎందుకంటే ఒకవేళ అదే టైంలో దోమ ఏదోటి నల్లి తీసింది అనుకో, సో మొన్నే కదా వేసింది అనుకోని ఇగురులో ముడతొచ్చిందంటే ఖచ్చితంగా కూడా తిరగదు. ఓకేనా? ప్రతి ఒక్క రైతు కూడా కొంత జాగ్రత్తలు తీసుకోండి. ఈ 40 రోజులకు గాను నేను ఒక 4 స్ప్రేలు చెప్పడం జరుగుతుంది. ఈ 4 స్ప్రేలు అనేది ఖచ్చితంగా కూడా మీరు ఫాలో అయితే 100కి 200% మొక్క అనేది ఒక బుట్టాకారంలో రావడం అయితే కనుక జరుగుతుంది. సో ఎవరైతే రైతులు ఉన్నారో ఖచ్చితంగా కూడా మీరు ఇక్కడ ఈ 40 రోజులు అనేది అశ్రద్ధ చేశారంటే మొక్క అనేది ఈజీగా బొబ్బరికాయ అనుకూలంగా ఏర్పడడం, వైరస్ లక్షణాలని పెంచుకొని మొక్క పెరిగే కొద్దీ 60-70 రోజుల వరకు కూడా వైరస్ ఇక్కడ నుంచి ఏర్పడి అక్కడ వరకు కొనసాగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీరు ముందుగా స్ప్రేయింగ్ల విషయంలో 40 నుంచి 60 రోజుల వరకు కూడా పక్కా ప్రణాళికతో వెళ్ళాలి. ఒక ఆలోచన విధానంతో కనుక వెలిగినప్పుడే మాత్రమే మీరు ఇక్కడ సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో మొదటిగా మనం అసలు ఏం స్ప్రే చేయాలి అంటే మనకి అసలు 10 రోజులకి చేయాలా, వారానికి చేయాలా, 20 రోజులకి చేయాలా అంటే మనకి అవసరాన్ని బట్టి. మొక్క హెల్దీగా ఉందంటే 20-25 రోజులు స్ప్రే చేయకపోయినా పర్లేదు, నల్లి, త్రిప్సు, దోమ ఏది లేదు అనుకుంటే. కానీ 10-15 రోజుల వ్యవధిలో గనక ఖచ్చితంగా కూడా ఒక స్ప్రే చేస్తే చాలా హెల్తీగా ఉంటుంది. సో ఎందుకంటే మొక్క అనేది వేరు వ్యవస్థ నుంచి ఎక్కడా కూడా సరైన ఆహారాన్ని స్వీకరించలేక, సో ఎండలకి కానీ వానలకి కానీ అనేక వాతావరణ పరిస్థితుల్ని తట్టుకొని అక్కడి నుంచి వచ్చిన మొక్క కొత్తగా నాటుకునే వేరు వ్యవస్థలో ఖచ్చితంగా స్ట్రగుల్ అవుతూ ఉంటుంది, బాధపడతా ఉంటుంది. సో అలాంటి స్ట్రగుల్ని మనకి మొక్క నుంచి దూరం చేయాలంటే ఖచ్చితంగా 10 నుంచి 15 రోజుల వ్యవధిలోనే మనము ఒక స్ప్రే చేయాల్సి ఉంటుంది. అదే ఏంటిది ఆ మొదటి స్ప్రే అనుకున్నట్లయితే ఎకరానికి 250 ml చొప్పున అర్జున అనేది మీరు కనుక స్ప్రే చేసుకొని దాంట్లో సాఫ్ అనేది 200 గ్రాములు, దాంట్లో మోనోక్రోటోఫాస్ అనేది 200 ml మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది మొదటి స్ప్రే. సో అర్జున ఎందుకు చేయాలి అంటే ఈ అర్జున అనేది ఒక ఎనర్జీ బూస్టర్. సో మొక్కలకి అన్ని రకాలుగా మనకి మొక్కని ఎనర్జీని ఇవ్వడం జరుగుతుంది. భూమి నుంచి ఏదైతే ఆహారాన్ని తీసుకోలేక మొక్క ఇబ్బంది పడతా ఎర్రాకులతో ఉండి ఎప్పుడైతే మనకి బిక్కు బిక్కుమని ఉంటున్న మొక్కకి ఒక ఎనర్జీని ఇస్తే ఎలా ఉంటుందో ఈ ఎకరానికి 250 ml చొప్పున ఈ అర్జున గనక ఇవ్వగలిగితే దాంట్లో సాఫ్ అనేది 200 గ్రాములు, ఎలాంటి తెగులున్నా తెగుల్ని సక్రమించకుండా పెరగకుండా మొక్క అనేది స్మూత్గా రావడానికి కూడా ఈ సాఫ్ కూడా మీకు చాలా బాగుంటుంది. అందులో మోనోక్రోటాఫాస్ ఒక 200 ml. So ఈ మోనోక్రోటాఫాస్ కూడా తెల్లదోమని దాంతోపాటు మొక్కని పెరుగుదలలో కూడా కొంత సాయం చేయడం అయితే కనుక జరుగుతుంది. కాబట్టి మొదటి స్ప్రే అనేది 15 రోజుల వ్యవధి లోపులోనే మీరు చేయాల్సి ఉంటుంది. అదే అర్జున అనేది 250 ml, సాఫ్ అనేది 200 గ్రాములు, దాంట్లో వచ్చేసరికి మోనోక్రోటాఫాస్ 200 ml ఒక ఎకరానికి. సో ఇక్కడ అర్జున అనేది మీకు మార్కెట్లో మీకు తెలియదు, అందుబాటులో లేదు, నేను ఎక్కడో ఉన్నాను అనుకుంటే కనుక మీరు బయోవిటా తీసుకోండి అర్జున ప్లేస్లో. ఒకవేళ అర్జున దొరికితే అర్జునాని ప్రయారిటీ ఇవ్వండి. సో ఎందుకు అని చెప్తున్నానంటే ఓన్లీ బయోవిటాలో మీకు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది. ఈ అర్జునాలో వచ్చేసరికి మీకు ఎనర్జీని బూస్టప్ అయ్యే విధంగా మొక్కని హెల్తీగా రావడానికి పెరగడానికి చాలా బాగా దోహదపడతా ఉంటుంది. కాబట్టి సో ఈ అర్జున అనేది so better than seaweed extract ఏదైతే బయోవిటా లాంటిది. సో బయోవిటా అన్న అర్జున అన్నది మీరే ఎంచుకోండి. సో నా ఉద్దేశం ప్రకారం మీకు అర్జున దొరికితే ఎక్సలెంట్ ఉంటుంది. సో అంతకు మించి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ కంటే కూడా మీకు అర్జున బెటర్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో నెక్స్ట్ స్ప్రే ఎప్పుడైతే దోమ నల్లి తగులుతుందో అప్పుడు రెండో స్ప్రే 20 నుంచి 25 రోజుల మధ్యలో ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఖచ్చితంగా 20 రోజుల టైంలో కొంత అప్పుడే చిగుళ్ళు వస్తూ ఉంటాయి. సో అదే పచ్చిమిర్చి కానీ లేదంటే కనుక ఈజీగా 3-4-1 లాంటివో కొంత దోమకి సకింగ్ చేసే పెస్ట్కి ఎక్కువగా ఈ తెల్లదోమ అది 20 రోజుల నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కొంత తెల్లదోమతో పాటు నల్లిని కూడా కంట్రోల్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే కనుక ఈ 20-25 రోజుల మొక్కకి ఖచ్చితంగా ఉంటుంది. సో ఆ టైంలో కనుక రెండవ స్ప్రే అనేది మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. అదే వచ్చేసరికి పెగాసస్ అనేది ఒక లీటర్ తైవాన్ పంపుకి ఒక ప్యాకెట్ చొప్పున పోలీస్ అనేది 40 గ్రాములు. మనకి మార్కెట్లో పోలీస్ అంటే పిప్రోనిలు రీజెంట్ కాంబినేషన్లో పిప్రోనిలు ఇమిడాక్లోప్రిడ్ కాంబినేషన్లో మనకి ఉండడం జరుగుతుంది. సో ఇది ఎకరానికి 40 గ్రాములు సరిపోద్ది. చిన్న మొక్కలే కాబట్టి 40-40 గ్రాముల లోపులోనే మనకి సరిపోద్ది. అది పెద్ద కంపెనీ తీసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి కొంత బడ్జెట్లోనే మనకి మార్కెట్లోకి రావడం జరుగుతుంది. సో దాంతోపాటు మీరు ఒకవేళ 20-25 రోజులు అయ్యి ఉండి సో మీరు ఇక్కడ అర్జున అనేది స్ప్రే చేయకపోతే ఇక్కడ స్ప్రే చేసుకోండి. 20-25 రోజుల టైంలో కనుక మీరు స్ప్రే చేసుకున్నా కానీ ఈ అర్జున అక్కడ మిస్ అయితే కనుక ఇక్కడ కలిపే విధంగా మీరు ప్రయత్నించండి. సో ఖచ్చితంగా మీరు మొక్క అనేది చాలా హెల్తీగా నీట్గా క్వాలిటీగా పెరుగుతూ ఉంటుంది. దాంతోపాటు సకింగ్ పేస్ట్ని కూడా మనం ఇక్కడ రెండో స్ప్రేలో అనేది చేయడం జరిగింది. సో అదే మనకి నార్మల్గా ఆల్రెడీ అర్జున కానీ బయోవిటా కానీ ఫస్ట్ స్ప్రేలో నేను చేసున్నాను అనుకుంటే కనుక ఇక్కడ రెండో స్ప్రేలో బయోవిటా కానీ అర్జున కానీ కలపాల్సిన అవసరం లేదు. ఓన్లీ పోలీసు పెగాసస్ కలుపుకుంటే సరిపోతుంది ఈ 20-25 రోజుల్లో ఉన్న మొక్కకి. మూడవ స్ప్రే. సో ఈ మూడో స్ప్రే ఏం చేయాలి అంటే కనుక ఎప్పుడైతే మొక్క 30 రోజుల స్టేజ్కి వస్తూ ఉందో ఆ 30 రోజుల వ్యవధి మొక్కకి ఖచ్చితంగా కూడా మనం సైడ్ బ్రాంచెస్ అనేది ఖచ్చితంగా తీసుకురావాలి. వైరస్ని వ్యాప్తి చెందకుండా ఇక్కడే మనం ఒక యాంటీబయాటిక్ లాగా మనకి మొక్కకి అనేది అందించాల్సి ఉంటుంది. సో దాంతోపాటు మన మొక్కని పెరుగుదల కానీ ఒక కోడి పెట్ట ఆకారంలో పెంచాలి. సో సైడ్ బ్రాంచెస్ రావాలి, వైరస్ని పెరగకుండా తెల్లదోమ నల్లిని అన్నిటినీ కంట్రోల్ చేసుకొని ఒక బుట్టాకారంలో ఒక మందు అనేది ఖచ్చితంగా స్ప్రే చేయాలి. అదే వచ్చేసరికి హారియర్. సో ఈ హారియర్ అనేది గత సంవత్సరంలో విపరీతంగా ప్రతి ఒక్క రైతు కూడా స్ప్రే చేశారు. సో స్ప్రే చేసిన ప్రతి ఒక్క రైతు మళ్ళీ కూడా ఇప్పుడు ఆల్రెడీ ముందుగానే తీసుకోవడం జరుగుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే స్ప్రే చేసిన తర్వాత స్ప్రే చేయకముందు చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. సైడ్ బ్రాంచెస్ మొక్కకి ఎన్ని రోజులున్నా కింద నుంచి ఒక పంగలాగా రాకపోయినప్పుడు మిరప మొక్క అనేది సైడ్ కొమ్మలు అనేది రాకపోతే మొక్క అనేది ఒక బుట్టాకారంలో కాకుండా ఒక కొంగలాగా పెరిగిపోవడం జరుగుతుంది. అలా పెరిగినప్పుడు దిగుబడి విషయంలో కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఎక్కడో పైకి ఎదిగిపోయిన తర్వాత అక్కడ చిల్లలు వచ్చేది వేరు, కింద నుంచి మొక్క అనేది స్ట్రక్చర్ వచ్చేది వేరు. సో ఈ దీనికి దానికి కాపు విషయంలో దిగుబడి విషయంలో చాలా డిఫరెన్స్ వస్తుంది. దాంతోపాటు ఇది వైరస్ని కూడా వ్యాప్తి చెందకుండా తెల్లదోమ ఎర్రనల్లిని ఎలాంటి తాకిడిని వచ్చినా కానీ తట్టుకునే విధంగా మొక్కని నిలబెట్టడం జరుగుతుంది. మీరు కనుక లాస్ట్ ఇయర్ ఒకసారి నేను మా చేలోనే కొట్టింది ఒకసారి వీడియో చూపిస్తాను. సో మీరు ఈ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. సో 7 రోజుల వ్యవధిలో ఎంత డిఫరెన్స్ ఉంది అనేది. సో మీరు కనుక ఒక్కసారి గమనిస్తే, సో ఈ 7 రోజుల వ్యవధిలో కనుక అంటే మనకి ఇది వచ్చేసరికి 7/10/2024న స్ప్రే చేస్తే, సో ఇది 14వ తారీఖు అంటే 7 రోజుల వ్యవధిలోనే మొక్క ఒక బుట్టాకారంలో వచ్చింది. సో ఈ మొక్కకి ఈ మొక్కకి డిఫరెన్స్ గమనిస్తే, సో ఇదేమో మనకి ఎలా ఉందో చూడండి, ఏదో మొక్క నిలబడి ఉందంటే ఏదో నిలబడి ఉంది. సో ఎక్కడా సైడ్ బ్రాంచెస్ కానీ కొమ్మలు కానీ అసలు ఎక్కడా లేవు. సో కానీ ఇక్కడ మొక్క ఎంత హెల్దీగా ఉందో చూడండి ఒకసారి నా బ్యాక్గ్రౌండ్లో. సో ఇలా రావాలి, ఒక కోడి పెట్ట ఆకారంలో వచ్చింది చూడండి, కింద నుంచి ఒక బుష్ ఆకారంలో బుట్టాకారంలో వచ్చి మొక్క అనేది ఇక్కడ నుంచి మీకు ఇంకా తిరుగుండదు. సో హారియర్ కొట్టిన తర్వాత 30 నుంచి 40 రోజుల వ్యవధిలో కనుక కొట్టే ఇగో ఈ టైప్లో మీకు వస్తూనే ఉంటుంది. సో మొక్క అనేది రోజుకు ఒక రకంగా మనకి ఎక్కడా కూడా మొక్క అనేది నిలబడి ఆగిపోయిందంటే మన మిరప మొక్క ఖచ్చితంగా ప్రమాదంలో ఉన్నట్టు. సో మొక్కని ఎప్పుడు కూడా 20 రోజులు దాటిన తర్వాత ఎక్కువ రోజులు అక్కడ నిలబెట్టకూడదు, ఒకటే స్ట్రక్చర్ ఒకటే షేప్లో. సో అందుకని ఇక్కడ కనుక Harrier అనేది కొట్టుకున్నట్లయితే ఇక్కడ వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా సో మొక్క అనేది ఒక కోడి పెట్ట ఆకారంలో సో మంచి క్వాలిటీతో మన మొక్కని కొనసాగడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్క రైతు కూడా కొట్టాల్సిన బాధ్యత ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గత సంవత్సరం నేను చూస్తున్న ఎంతో మంది రైతులు ఇస్తున్న ఫీడ్బ్యాక్ ఆధారంగా నేను ఈ మాట అయితే చెప్పడం జరుగుతుంది. నా కల్లారా కూడా నేను అబ్జర్వ్ చేశాను. సో కొట్టిన దానికి కొట్టని దానికి చాలా వేరియేషన్లు వ్యత్యాసాలు కనిపించడం జరిగింది. అందుకని Harrier అనేది ఒక బుట్టాకారంలో రావడానికి, ఒక మంచి వైరస్ రాకుండా సో మొక్క హెల్తీగా కొనసాగడానికి ఈ Harrier అనేది చాలా బాగా పనిచేయడం అయితే కనుక జరుగుతుంది. సో అందుకని ప్రతి ఒక్క రైతు కూడా హారియర్ని మూడవ స్ప్రే కింద 30 నుంచి 40-45 రోజుల లోపులోనే, మ్యాక్సిమం 40 రోజుల లోపులోనే హారియర్ని కొట్టడండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్కని హెల్తీగా ఒక బుట్టాకారంలో కొనసాగించండి. సో నెక్స్ట్ స్ప్రే వచ్చేసరికి మనకి నాలుగో స్ప్రే. ఈ నాలుగో స్ప్రే అనేది ఖచ్చితంగా కూడా మనం గతంలో benevia లాంటిది కనుక కొడతా ఉంటాం. సో మనకి స్టార్టింగ్లోనే benevia లాంటిది కొట్టేసి మనం ఏ టైంలో కొట్టుకోవాలో ఏ టైంలో కొట్టాలో, సో దాంట్లో కాంబినేషన్ కొట్టకూడదని కొంతమంది ఛార్జింగ్ పంపుతోనే కొట్టాలని, సో ఇలా అసలు తైవాన్తో కొట్టకూడదు, సో ఇలా రకరకాల ఉన్నాయి. సో మార్కెట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెబుతూ ఉంటారు, ఇదే కొట్టాలి అది కొట్టకూడదు, బెనీవియాలో ఏం కొట్టకూడదు, అలా చాలా చెప్తుంటారు. కానీ నేను లాస్ట్ ఇయరే చెప్పాను, ప్లెసివా అనేది ఒక అరెకరం డోసు, benevia అనేది అరెకరం డోసు తీసుకొని ఈ రెండు కలిపి కొడితే సో ప్లెసివాలోను benevia technical ఉంది, బెనీవియాలో benevia technical ఉంది. సో కానీ ఇక్కడ ఇది ఓన్లీ benevia అనేది మనం సగం అరెకరం డోసు తీసుకొని దీంట్లో ప్లెసివా అరెకరం డోసు తీసుకొని మనం ఈ రెండు కలిపి కొట్టినప్పుడు ఈ ప్లెసివాలో డైఫెన్థరాన్ టెక్నికల్ ఉంటుంది కాబట్టి తెల్లదోమ నల్లి అన్నీ కూడా కంట్రోల్ అయ్యి త్రిప్స్తో కూడా కంట్రోల్ అయ్యి ప్లెసివా అరెకరం డోసు benevia అరెకరం డోసు కలిపి కొడితే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. అంటే benevia 120 ml, మన ప్లెసివా వచ్చేసరికి 125 ml, ఈ రెండు కలిపి మనకు మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో అందుకని ఈ నాలుగు స్ప్రేలు కనుక కొట్టినట్లయితే మీ తోట అనేది ఒక బుట్టాకారంలో మంచి షేప్తో అసలు మీరు తిరుగులేని దశగా మీరైతే కనుక మీ తోట కొనసాగడం జరుగుతుంది. అది గుర్తుపెట్టుకోండి. నాలుగో స్ప్రే వచ్చేసరికి benevia అరెకరం డోసు, ప్లెసివా అరెకరం డోసు. సో ఈ కాంబినేషన్ ఫస్ట్ మనం క్రియేట్ చేసిన తర్వాత లాస్ట్ ఇయర్ వైరస్ స్ప్రెడ్ అవుతుంది, ఎక్కువగా మనకి దోమ తాకిడి ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా అచ్చం benevia కొట్టి నష్టపోయిన వాళ్ళు కూడా ఖచ్చితంగా ఉన్నారు. ఎందుకంటే ఆ టైంలో దోమ ఉధృతంగా ఎక్కువగా ఉండడం వల్ల కొంత నష్టం జరిగింది. సో అలా కాకుండా మనకి ప్లెసివా సగం benevia సగం కనుక కాంబినేషన్లో కొడితే మనకి దోమ అన్నిటినీ కంట్రోల్ చేసుకొని మంచిగా ఉంటుంది. సో క్వాలిటీగా ఉంటుంది, మనకి కావాల్సిన క్వాలిటీ ఉంటుంది. సో మనకి దోమని నల్లిని కూడా నివారించుకోవడం జరుగుతుంది. సో నా కింద ముడత కానీ పై ముడత కానీ రాకుండా ఈ రెండింటి కాంబినేషన్లో బాగుంది కాబట్టి అచ్చం benevia కాకుండా ప్లెసివా benevia కాంబినేషన్లో కొట్టండి. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే కనుక మీరు చూడడం అయితే కనుక జరుగుతుంది. సో ఇదండి ఓవరాల్గా మనం చేయాల్సిన స్ప్రేలు నాలుగే నాలుగు. ఇప్పుడు ఈ 4 స్ప్రేలు కనుక మీరు స్ప్రే చేసుకుంటే మీకు ఎలాంటి తోట మీరు ముందుకు చూడాల్సిన అవసరం లేదు, వెనక్కి చూడాల్సిన అవసరం లేదు. సో ఎక్సలెంట్గా రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో ముందుకు రావాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మనం ఏ ఎరువులు ఇవ్వాలి అన్నది కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.